భారతరత్న మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్ పేయ్ జయంతి హుజూరాబాద్ బీజేపీ పట్టణ అధ్యక్షులు గంగిశెట్టి రాజు ఆధ్వర్యంలో అంబేద్కర్ కూడలి వద్ద ఘనంగా నిర్వహించారు. మాజీ ప్రధాని అటల్జీ ఈ దేశానికి అందించిన సేవలు అనిర్వచనీయం అని గంగిశెట్టి రాజు కొనియాడారు. అటల్జీ ఆశయ సాధనలో భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, నాయకులు నిమగ్నం కావాలని కోరారు. పార్లమెంట్లో ఉత్తమ పార్లమెంటరియట్గా, ప్రతిపక్ష నాయకుడిగా కూడా ఐక్యరాజ్య సమితిలో భారతదేశ ప్రజా ప్రతినిధిగా వెళ్లి ఈ దేశానికి సేవలందించడం గొప్ప విషయం. గొప్ప కవిగా, విద్యావేత్తగా ఎన్నో సేవలు ఈ దేశానికి అందించారు. అణుపరీక్షలు నిర్వహించి శత్రు దేశాలకు వణుకు పుట్టేలా చేశారు. గ్రామ సడక్ యోజన పేరుతో ప్రతి పల్లెకు రోడ్డును తీసుకువచ్చి పక్క రాష్ట్రాలతో అనుసంధానం చేశారు. దమ్మక్కపేట గ్రామంలో మూడు కిలోమీటర్ల మేర గ్రామీణ సడక్ యోజన స్కీమ్లో రోడ్డు నిర్మాణం జరిగింది. ఆ రోడ్డు నందే ఈ రోజు వారి చిత్రపటానికి పూలమాలలు సమర్పించి నివాళులు అర్పించడం జరిగింది. ఇలా ఎన్నో రకాల సేవలందించి ఈ దేశాన్ని శక్తివంతమైనదిగా తయారు చేయడంలో అటల్జీ ఒకరని కొనియాడారు. అటల్జీ యొక్క జీవితాన్ని ఆదర్శంగా తీసుకుని నాయకులు, కార్యకర్తలు నిమగ్నం కావాలని తెలియజేశారు. ఇటీ కార్యక్రమంలో కౌన్సిలర్ పైళ్ల వెంకటరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అటల్ జీ జోహార్ అటల్ జీ అమర్ రహే, అమర్ రహే అటల్ జీ అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే అటల్ జీ అమర్ రహే. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై.
కొనసాగిద్దాం అటల్ జీ ఆశయాలను, కొనసాగిద్దాం అటల్ జీ.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.